వచ్చే సార్ సారు పోదాం పోదాం రాయనప్ప.
పోనీ. కర్నూలు జిల్లాలో ప్రసిద్ధిగాంచిన దేవరగట్టు శ్రీ మాళ మల్లేశ్వర దసరా బన్నీ ఉత్సవాల నేపథ్యంలో శనివారం వివిధ శాఖల జిల్లా అధికారులు గ్రామ ప్రజలతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
అయితేనేమి, ఎస్పీ అయితేనేమి, వేదిక మీద ఉండే డిఎస్పీ గారు అయితేనేమి, ట్రైనీ డిఎస్పీ గారు అయితే అందరికీ వేదిక ముందున్న అన్ని డిపార్ట్మెంట్లు వచ్చిన అధికారులకు, ఇక్కడ చుట్టుముట్టు గ్రామాల్లో ఉండే వచ్చే ప్రజలకు నమస్కారం.
అనంతరం వారు మాట్లాడుతూ పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని సూచించారు.
మీకు అందరికీ తెలుసు, కొన్ని నా వయస్సు ఇప్పుడు యాభై ఐదు, నేను చూడంగా పదహైదు ఏళ్ళ నుంచి ఇక్కడ చూస్తున్నా. ఇది దయచేసి ప్రెస్ వాళ్ళు కర్రల సమరం అని రాయొద్దండి, మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను కూడా. ఎందుకంటే కర్రల సమరం అని రాసేయడానికి కర్రల ఆట అని రాయడానికి చాలా తేడా ఉంటుంది. ప్రతిసారి కూడా ఇక్కడ దాదాపు పోలీసు బందోబస్తు చాలా బాగానే నిర్వహిస్తున్నారు. అదే అదేవిధంగా రెవెన్యూ కలెక్టర్ గారు అయితేనేమి, ఇంకా మిగతా డిపార్ట్మెంట్లు అయితేనేమి, అన్ని డిపార్ట్మెంట్లు కూడా చక్కగా నిర్వహిస్తారు. గతంలో రెండు డ్రోన్లు పెట్టాము సార్, ఒక యాభై అరవై సీసీ కెమెరాలు కూడా పెట్టాము. ఆఫీస్ ఇక్కడే పైన చేస్తున్నాం సార్. అదే మాదిరిగా ఎందుకంటే డ్రోన్ తిరుగుతుందంటే ప్రజలకు భయం వస్తుంది, నా ఫేస్ ఎక్కడ కనపడుతుంది, నేనేం గొడవ చేస్తాననే భయం వస్తుంది. అదేవిధంగా ఎవరు కావాల్సిగా కొట్టుకోరు. దయచేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చింటే చీప్ లిక్కర్ని కంట్రోల్ చేయండి దయచేసి. ఎందుకంటే అది తాగినోడు మధ్యలో వస్తే వాడు కర్ర ఆడుతూ ఇటు వంగలేకపోతాడు కాబట్టి వానికి దెబ్బ తగులుతుంది, అంతే తప్ప ఎవరు ఎవరిని ఇక్కడ కొట్టుకోరు. దయచేసి ఈ సంవత్సరం చాలా వర్షాలు పడ్డాయి, చాలా మంది బాగున్నారు, పంటలు బాగా పండాయి కాబట్టి గత సంవత్సరం కన్నా అత్యధిక ప్రజలు కూడా ఇక్కడ పాల్గొనడానికి వస్తున్నారు. అదేవిధంగా పార్కింగ్ కూడా కొద్దిగా వెడల్పు చేయాలి సార్. మనము సబ్ కలెక్టర్ గారు సార్ పార్కింగ్కి కొద్దిగా అబ్జెక్షన్ చేస్తుంటారు ఫారెస్ట్ వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్పి ఖాళీ స్థలం ఉంది, దాంట్లో పార్కింగ్ బాగా చేస్తే ఈ మొత్తం ఈ రోడ్లు అంతా ఖాళీ పెట్టుకుంటే మనం చాలా బాగా నడిపోవచ్చు ఈ ఉత్సవాలు. అదేవిధంగా మరి ఇక్కడ ఎస్పీ గారు ఉన్నారు సార్, మీకు ఒకటే విన్నపం, మనం మీరు వంద మంది ఉంటే మనం లక్ష మంది ఉంటే మీరు ఏం చేయలేరు. మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. ప్రతి గ్రామాల్లో కూడా అవేర్నెస్ టీం పెడతాం, కర్రలు తీసుకురావద్దండి అని చెప్తాం, తెచ్చేవాళ్ళు తెస్తారు, మీరు కొంచెం కోఆపరేట్ చేయండి. ఇది ఎందుకంటే కర్ర పట్టుకుని చిన్న పిల్లోడు అయితే కూడా కర్ర ఉంటేనే చేతిలోకి జాతరకు పోతానంటాడు, అది ఇక్కడ సాంప్రదాయం. కనుక దయచేసి మా ఇరవై నాలుగు గ్రామాల సపోర్ట్ మీకుంటుంది, మీ సపోర్ట్ మాకు ఎంతైనా అవసరం. ఎందుకంటే మీరున్నారంటే ఆడ ఉండే చూసేవాడు అంత ఇంకా దూరం పోతాడు మిమ్మల్ని చూసి. దయచేసి నా కోరిక ఒకటే సార్, కొద్ది సీసీ కెమెరాలు పెంచండి, డ్రా డ్రోన్ ఒక రెండు నాలుగు తిప్పితే భయపడుతుంటారు ఇక్కడ. Okay, thank you for all. ఇప్పుడు మన
అందరికీ నమస్కారం. ಎಲ್ಲರಿಗೂ నమస్కార. సో ఇక్కడ కన్నడ మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారని, చాలా ఎక్కువ మంది రెండు లాంగ్వేజెస్ మాట్లాడతారని తెలిసింది. బార్డర్ ఏరియా కాబట్టి it's a common thing. So first thing, మనకి మాల మల్లేశ్వర స్వామి వారి బన్నీ ఉత్సవం ఏదైతే ఉందో దానికి కొన్ని శతాబ్దాల చరిత్ర ఉంది. నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన మీటింగ్లో మీ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో మూడు గ్రామాలకు సంబంధించి నెర్నికి, నెర్నికి తండా మరియు కొత్తపేట గ్రామస్తులు, ఎవ- ఆ, గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఎమోషనల్ గా చెప్పారు, ఈ పండుగ అనేది మాకు చాలా ముఖ్యమైనది. కొన్ని స- బ్రిటిష్ వారు ఇండియాకి రాకముందు నుండి మేము జరుపుకుంటున్నాము. ఇది మాకు కేవలం పండగే కాదు, ఇది మాకు ఒక ఆచారం, సాంప్రదాయం అన్న ఇదిగా చెప్పారు. చెప్తూ వాళ్ళు కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఏంటంటే, ఫస్ట్ థింగ్, మేము అల్లరి సృష్టించే ఉద్దేశం కానీ ఒకరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కానీ ఈ పండగతో మాకు లేదు. ఇది కేవలం మా సాంప్రదాయాల్ని పాటించడానికే మేము జరుపుకుంటున్నాము, దాన్ని కొనసాగించడానికే జరుపుకుంటున్నాము. రెండు, ఈ పండగ ఏదైతే ఉందో మేము చాలా నియమనిష్టలతో చేస్తాము. మేము పండగ జరిగిన కాలం ఏదైతే ఉందో ఒక పదిహేను రోజులు, ఇరవై రోజుల పాటు మా మా దగ్గర ఎవరు కూడా చాలా కఠినమైన నియమనిష్టలతో ఉంటాము. ఎవరు మేము మద్యం సేవించము, ఎవరు మేము ఆహార అలవాట్లు కూడా పండగకి తగినట్టే ఉంటాయి అని చెప్పి చెప్పారు. బట్ స్టిల్ ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద నిఘా అయితే ఉంటుంది. ఆ, అనుకోవచ్చు పండగ గుంపులో మనం ఏం చేసినా చెల్లుతుంది అని అనుకోవచ్చు, బట్ తర్వాత జరిగే పరిణామాలు కూడా అంతే తీవ్రంగా ఉంటాయి. ఆ, మనం అంటే ఈ ఇలాంటి పండుగలు ఏంటంటే ఏదో అవకాశం అంటే కొ- అందరూ అనట్లేదు, కొంతమంది ఎవరైనా సమ్ మెలిషియస్ ఇంటెంట్తో ఏదైనా కొంత గొడవలు గలాటాలు చేయడానికి చూసినా అది ఖచ్చితంగా తెలుస్తుంది, తెలియకుండా అయితే ఉండదు, బయటపడుతుంది. బయటపడిన సమయంలో పరిణామాలు కూడా అంతే తీవ్రంగా ఉంటాయి. అదే విషయాన్ని పెద్దలు, గ్రామ పెద్దలు ఎవరైనా వాళ్ళ ఊర్లో చెప్పి మీరు మేము సహకారంతో మనం ఈ పండుగని విజయవంతంగా మనం if we are able to celebrate it, అంతకంటే దేవుడికి మనం ఇచ్చే ఆఫరింగ్ ఇంకేం ఉండదు. మన సైడ్ నుండి మనం పవిత్రంగా ఒక దీక్షగా ఎలాంటి వైలెన్స్ లేకుండా, ఎలాంటి ఆల్కహాల్ అవి లేకుండా మన గ్రామంలో కూడా మీరు అన్నట్టు మేము చాలా నిష్ఠతో ఉంటాము. వితౌట్ ఎనీ ఆల్కహాల్ మేము ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అదే స్పిరిట్తో అందరూ ఉంటే డెఫినెట్లీ మనకి నెంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే ఈ ఈ ఇంజరీస్ కానీ ఈ ఇన్సిడెంట్స్ కానీ ఏమైనా ఉన్నాయో అవన్నీ తగ్గుతాయి. సో మీ సైడ్ నుండి మీరు అంతే పవిత్రతతో మీరు చే- ఆ, చేస్తారని మేము ఆశిస్తున్నాం. మా సైడ్ నుండి మీరు అడిగినట్టు ఏవైతే బందోబస్తు పరంగా కానీ లేకపోతే ఫెసిలిటీస్ పరంగా కానీ అవి మా సైడ్ నుండి కూడా మేము చేస్తాం. So thank you.
Mandal ప్రజలకి, అలాగే దేవరగట్టు ప్రజలకి, మన జిల్లా అధికారులకి అందరికీ నమస్కారం. అలాగే అలాగే ఇక్కడ మండల్ తహసీల్దార్, M P D O and staff. So మనం బన్నీ ఫెస్టివల్ ఏదైతే ఉందో పన్నెండో తారీఖు ఆ కోఆర్డినేషన్ మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. టూ డేస్ బ్యాక్ మనం కలెక్టరేట్లో కూడా we have reviewed at length. మొత్తం జిల్లా ఆఫీసర్స్ అందరూ వచ్చున్నారు. సో ప్రతి జిల్లా ఆఫీసర్ కూడా రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమున్నాయి అనేది మనం డీటెయిల్డ్గా చెప్పుకున్నాం.